అందరికీ నమస్కారం అండి. నేను మీ అనూష. మొదటగా అందరికీ కార్తీక మాస ప్రారంభ శుభాకాంక్షలు. భారతీయ సాంప్రదాయాల ప్రకారం మాసాలన్నింటిలోకెల్లా కార్తీక మాసానికి చాలా ప్రత్యేకత ఉందని చెప్తూ ఉంటారు. ఎందుకంటే శివకేశవులకు మరింత ఇష్టమైనటువంటి ప్రీతికరమైనటువంటి మాసం కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో వచ్చే సోమవారాలు, చవితి, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమిలు చాలా పవిత్రమైనటువంటి రోజులని భక్తులు నమ్ముతూ ఉంటారు. ఇంకా ఈ మాసంలో నదీ స్నానాలు, జపాలు, దానాలు, దీపారాధనలు, వనభోజనాలు చేయటం వల్ల అన్ని రకాల పాపాలు తొలగిపోతాయని భక్తులు భావిస్తూ ఉంటారు. వనభోజనాలకు చాలా ప్రత్యేకత ఉందండి ఈ కార్తీక మాసంలో. పౌర్ణమి రోజున అందరితో కలిసి అరిటాకు భోజనాలు చేస్తూ సంతోషంగా గడుపుతూ ఉంటారు. ఇలా ఈ విధంగా ఆ శివయ్య కృప అందరికీ ఉండాలని కోరుకుంటూ.